UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
పిల్లలకి ఫీజు కట్టే వయసులో పిల్లల్ని ఎగ్జామ్ ఫీజు అడుగుతున్నావు. ఇన్ని సంవత్సరాలుగా రాని జాబ్ ఇప్పుడు వస్తుందన్న నమ్మకం ఏంట్రా?
అయినా నువ్వు ఒక ఐరన్ లీగ్ గాడివని, చేస్తున్న ప్రతి ఒక్క సినిమా ఫ్లాప్ అవుతుందని అందరికీ చెప్తున్నారు.
పుట్టినప్పటి నుండి మీకు ఏ లోటులు చేయకుండా చూసుకున్నానా?
అవును.
నేను మీకు అంత చేస్తే మీరు నాకేం చేశారు?
మేం చేయాలి?
పెళ్లి కావాలి.
నేను కలిగితే కొట్టే రకం కాదు, కలుక్కోని కొట్టే రకం. వెంటబడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. కనిపించమని అడుగు, కనిపించమని కాదు. దైవం జోలికి వస్తే దవడ పగిలిపోద్ది. అంతఃపురం వరదరాజులు ఇక్కడ. ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒకసారి డిసైడ్ దిగితే ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు చాలా చాలా క్యూట్ క్యూట్ స్వీట్ స్వీట్ గెస్ట్లు ఉన్నారు. అంటే జనరల్గా ఏంటంటే మనము చాలా మంది ఆర్టిస్టులను ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాము, కొంతమంది స్పెషల్ గెస్ట్లను చేస్తూ ఉంటాము. కానీ ఈ రోజు చేయబోయే గెస్ట్లు మాత్రం నిజంగా చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. డ్రామా జూనియర్ 7th సీజన్లో different kind of characters play చేస్తూ ఇప్పటికే చాలా మంది ఆడియన్స్ని వాళ్ళ ఫ్యాన్స్ని చేసుకున్నటువంటి పిల్లలు మనతో ఉన్నారు. సో మనం ఈరోజు హేమానంద్తో ఒక మంచి ఇంటర్వ్యూ చేయబోతున్నాం. Hi Hemanand.
Hi,
So Hemanand, ఎలా ఉన్నావు?
బాగున్నాను,
బాగున్నావా? ఓకే, సూపర్ చేస్తున్నావు తెలుసా నువ్వు స్కిట్స్.
Thanks.
7th season contestant కదా నువ్వు, ఎలా అనిపిస్తుంది Drama juniors నీకు?
అదే Drama juniors, నేను డ్రామా జూనియర్స్కి వస్తే ఒక మూమెంట్ వస్తుంది, అంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది.
హ్యాపీనెస్ వస్తుందా?
అంటే
నిజం చెప్పరా, నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ మాట చెప్తావా అసలు? స్కూల్కి వెళ్ళినప్పుడు ఎవరైనా స్కూల్కి వెళ్ళినప్పుడు హ్యాపీనెస్ వస్తుందా అంటే హ్యాపీనెస్ వస్తుందని చెప్తావా? నో కదా. అందుకే డ్రామా జూనియర్స్కి వస్తున్నావా లేకపోతే ఇంట్రెస్ట్ కొద్ది వస్తున్నావా?
స్కూల్కి వెళ్ళకూడదు,
స్కూల్కి వెళ్ళకూడదనా? మీ ఫాదర్ ఇక్కడే ఉన్నారు చెప్పేసేనా?
వద్దు.
ఓకే, సో ఎలా అనిపిస్తుంది Drama juniors? అసలు ఫస్ట్ ఆడిషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఎలా నీకు డ్రామా జూనియర్స్ లోకి పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి నీకు ఎలా అనిపించింది?
అంటే ఫస్ట్ వీళ్ళు డైలాగ్స్ అంట అవి ఇవి చెప్పించుకుంటారు. తర్వాత వాళ్ళు ఏదైనా ఒక సిచ్యువేషన్ ఇస్తే అది నేను చేస్తాను.
ఓకే,
అక్కడ చేసి అక్కడ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను.
సో మొత్తానికి నువ్వు బాగా చేసావు అనమాట. ఓకే, ఆడిషన్ లోనే ఇరగొట్టావంటే యాక్టింగ్ నేర్చుకున్నావా?
లేదు,
యాక్టింగ్ నేర్చుకోలేదా? జనరల్ గా ఇప్పుడు సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ ఇవ్వాలంటేనే యాక్టింగ్ నేర్చుకున్నావా, ఇంతకు ముందు ఆడిషన్స్ ఇచ్చావా అని చెప్పి అడుగుతున్నారు కదా. మరి నువ్వు యాక్టింగ్ నేర్చుకోకుండా ఎంత బాగా ఎలా చేస్తున్నావు?
నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు, అట్లనే నేను యాక్టింగ్ స్కూల్కి వెళ్ళట్లేదు. ఏదో వచ్చాను, నాకు తగినంత చేస్తున్నాను.
యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ లేకుండా Drama juniors ఎలా చేస్తున్నావు మరి?
అంటే ఫస్ట్ అక్కడికి వచ్చినప్పుడు ఏదో అలా అనుకున్నాను, మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఏదో బాగుంది.
ఆ రోజుకి ఏదో టైం పాస్ చేద్దాం అని చెప్పి వచ్చావు.
వచ్చాను, ఇక్కడ చూసేసరికి మొత్తం చాలా హ్యాపీగా బాగా అనిపిస్తుంది.
చూసారా, అందరూ విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే మనోడు ఏదో టైం పాస్కి వచ్చి ఫైనల్ గా సెలెక్ట్ అయిపోయి ఇప్పుడు Drama juniors లో సూపర్ కంటెస్టెంట్ గా ఇరగదీసేస్తున్నాడు. అంతేనా?
అంతే.
సరే, నీ ఫేవరెట్ ఎవరు Drama juniors లో?
నార్మల్ ఇప్పుడు ట్రైనర్స్
నీతో పాటు నీ కో కంటెస్టెంట్?
ఇంకొక కంటెస్టెంట్ అందరూ ఇష్టమే, ఒకరని చెప్పాలి, అందరూ.
అందరూ ఇష్టమే. నువ్వు ముందు ముందు సినిమాల్లో కూడా వెళ్తావు కదా?
తెలీదు.
తెలీదా? అంటే ఏదైనా ఒక ప్లాన్ ఉంటది కదా జనరల్ గా. ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నప్పుడు బయటకు వెళ్ళినప్పుడు నిన్ను గుర్తుపడుతున్నారా? ఏమంటున్నారు బయట గుర్తుపట్టి?
అంటే Drama juniors టైటిల్ విన్ అవ్వాలి, నువ్వు టైటిల్ విన్ అయితే మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతాము అలా. స్కూల్
అలా కాదు, జనరల్ గా ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి చేసి మీది అసలు ప్రాపర్ ఎక్కడా?
తిరుపతి.
తిరుపతి. సో తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి స్కిట్స్ రిహార్సల్స్ చేసి స్కిట్స్ చేసి, మరి స్కూల్ ఎలా మేనేజ్ చేస్తున్నావు?
ఇక్కడ 10 days ఉన్నాం అనుకో, అక్కడ 10 days syllabus చాలా ఎక్కువ అయిపోయి ఉంటుంది. అక్కడ క్లాసులు అనేది మానేసి ఇన్కంప్లీట్ రాసుకుంటూ ఉండాలి.
అవునా? ఇక్కడ కూడా కొన్ని బుక్స్ తెచ్చుకొని నైట్ కూర్చొని రాసుకోకపోయావా?
ఫోన్ నెంబర్స్ లేవు ఎవరి.
లేవా? ఓకే. సో ఓకేనా మరి స్టడీస్ మీద బ్యాలెన్స్ చేయగలుగుతున్నావా? ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు?
6th
6th class. పర్లేదు, చాలా పెద్ద క్లాస్ నువ్వైతే. 5th class తర్వాత ఏ క్లాస్ అయినా పెద్దదే తెలుసా నీకు?
తెలుసు.
మీ క్లాస్లో స్పేస్ ఎక్కువ ఉంటుంది కదా? తెలుసు, అందుకే పెద్ద క్లాస్ అని చెప్పి చెప్పాను. సరే, నువ్వు వన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత స్కిట్స్ అన్ని చేసి వెళ్తావు కదా తిరుపతికి, స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి నువ్వు ఫస్ట్ టైం వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్స్ రెస్పాన్స్ ఏంటి?
స్కూల్కి వెళ్ళంగానే ఫ్రెండ్స్ దగ్గరికి నేను ఫస్ట్ టీచర్ గుడ్ మార్నింగ్ చెప్పాను అనుకో, ఫ్రెండ్స్ అందరూ వస్తారు, హగ్ చేసుకొని ఎరా అలా ఉన్నావు బాగున్నావు, ఈసారి కొట్టావా లేదారా, నువ్వు కొడతావు మాకు నమ్మకం ఉందిరా, అలా ఫ్రెండ్స్ అందరూ గుంపుగా వచ్చి హగ్ చేసుకోవడం.
ఆల్మోస్ట్ నువ్వు హైదరాబాద్ లో Drama juniors ఎంతకాలం నుంచి చేస్తున్నావు
ఆల్మోస్ట్
అప్రాక్సిమేట్ గా?
1 year.
1 year. Hyderabad లో 1 year బట్టి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నావు అటు.
1 year అంటే 1 year కాదు, 1 year లోపలే లోపల అయింది.
1 year లోపు అట్లీస్ట్ 6 months పైన అయితే అవుతుంది కదా. సో ఈ 6 months లో నువ్వు ఇక్కడ Drama juniors లో ఉన్నావని చెప్పి మీ తిరుపతిలో కానీ మీ రిలేటివ్స్ లో కానీ మీ ఫ్రెండ్స్ లో కానీ అందరికీ తెలుసు కదా.
అందరికీ తెలుసు.
సో మీ రిలేటివ్స్ రియాక్షన్ ఏంటి?
రిలేటివ్స్ అయితే మాటి మాటికి, అంటే ఈరోజు నేను హైదరాబాద్కి వచ్చాను, ఈరోజు నుంచి నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చేంత దాకా మా తాతయ్యకి కానీ మా అమ్మమ్మకి కానీ మా మమ్మీ కానీ ఫోన్లు పోతూనే ఉంటాయి రిలేటివ్స్ నుంచి.
అవునా? ఓకే, ఏమంటారు ఫోన్ చేసి?
ఫోన్ చేసి ఎలా ఉన్నాడు హేమ, నంద ఎలా ఉన్నాడు, నంద ఎలా ఉన్నాడు, నంద బాగున్నాడా, నంద ఏం చేస్తున్నాడు, నంద బాగున్నాడా అంటే ఏం బాగా స్పీచ్ చేస్తున్నాడా, ఈసారి టీవీలో వస్తాడా, అలా అన్ని అడుగుతూ ఉంటాను.
ఓకే. మామూలుగా మరి అమ్మా నాన్న ఎంకరేజ్మెంట్ చేస్తారా నిన్ను బాగా?
ఎస్,
ఎవరు ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు?
ఇద్దరు బాగా ఎంకరేజ్ చేస్తారు.
కానీ యాక్టింగ్ అంటే మమ్మీకి ఎక్కువ ఇష్టమా, డాడీకి ఎక్కువ ఇష్టమా?
యాక్టింగ్ అంటే ఇష్టం లేదు. మమ్మీ టీచర్ వచ్చి, మమ్మీ ఒక టీచర్ హిందీ పండిట్, daddy travels, car travels.
Okay. అంటే నువ్వు Drama juniors వరకు రావడానికి కంపల్సరీ వాళ్ళకు కూడా కాస్త కూస్త దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి కదా. సో అలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఎవరికి ఉంది అంటున్నాను?
మమ్మీ కాస్త ఎక్కువ ఉంది.
మమ్మీకా? ఓకే. మరి నీకు?
నాకు
సో నువ్వు ఆడిషన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ డైలాగ్ ఏం చెప్పావు?
ఫస్ట్ డైలాగ్ బాలకృష్ణ ఫ్యాన్ నేను.
బాలయ్య బాబు ఫ్యానా నువ్వు?
ఫ్యాన్.
నువ్వు సేమ్ అలానే ఉన్నావు తెలుసా, నువ్వు అలానే మాట్లాడుతున్నావు స్టైల్ గా.
నాకు బాలకృష్ణ వాయిస్ వచ్చు.
బాలకృష్ణ వాయిస్ వచ్చా? సూపర్. ఏది బాలయ్య బాబు వాయిస్ వచ్చంటే అసలు నువ్వు మామూలు టాలెంటెడ్ గా చెప్పు.
నేను కలిగితే కొట్టే రకం కాదు, కలుక్కోని కొట్టే రకం. వెంటబడితే కొట్టే రకం కాదు, వెంటబడి కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము ఎక్కడికైనా వస్తే తల తెచ్చుకో, తల తెచ్చుకొని వెళ్ళిపోతాం.
జై బాలయ్య. అస్సలు ఏమన్నా చెప్పావా? సూపర్ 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 చెప్పావు నువ్వు, కేక. సో నువ్వు ఆడిషన్కి వచ్చినప్పుడు అసలు ఏం డైలాగ్ చెప్పావు మరి?
ఒక డైలాగ్ అని కాదు, బాలకృష్ణ యొక్క అంటే నా ట్రిక్ ఏంటంటే బాలకృష్ణ డైలాగ్స్ని కొన్ని కొన్ని తీసుకుంటాను, వాటిని ఒక స్టోరీ లాగా, అంటే అనగనగా దేవుడు అంతఃపురంలో కాలు పెట్టి ఒకసారి ఒక మాట అన్నాడు, అవన్నీ ఆ డైలాగ్స్ ఫస్ట్ ఫస్ట్ పదాలు, వాటితో ఒక చిన్న కథలా క్రియేట్ చేసుకొని నేను దాన్ని గుర్తుపెట్టుకొని ఆ స్టోరీని గుర్తుపెట్టుకుని చెప్తూ ఉంటా.
ఓకే.
ఆ క్రియేట్ చేసి ఇచ్చేది మా మదర్.
ఎంతసేపు చెప్పావు అలా డైలాగ్ని?
అంటే మరీ ఎక్కువసేపు ఏం కాదు, 20 minutes కానిచ్చేస్తుంది.
20 minutes. 20 minutes నీకు గుర్తుందా డైలాగ్ చెప్పడానికి?
ఒక డైలాగ్ అని కాదు, అన్ని డైలాగ్స్.
అన్ని డైలాగ్స్ చెప్పావా? నువ్వు ఆ రోజు చెప్పిన వాటిలో కొన్ని డైలాగ్స్ చెప్తావా ఇప్పుడు? చెప్పు.
దేవుని కరుణించమని అడుగు, కనిపించమని కాదు. దైవం జోలికి వస్తే దవడ పగిలిపోద్ది. అంతఃపురం వరదరాజులు ఇక్కడ. ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒకసారి డిసైడ్ దిగితే ఎవడు వచ్చినా ఒక్కరు పగిలిపోతాయి. ఏ నువ్వేంటో అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. ఏయ్, హామీలు వేయడానికి నువ్వేమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమ, కాలువ?
<laughs> Super super. అసలు నిన్ను ఇంత ఎంకరేజ్ చేసిన మీ పేరెంట్స్ చూడాలి నేను. మీ మదర్ ఫాదర్ ఇక్కడే ఉన్నారా?
ఫాదర్ ఉన్నారు.
ఫాదర్ ఇక్కడ ఉన్నారా? ఓకే, ఒకసారి మీ ఫాదర్ని పిలుద్దామా? నమస్తే అండి. అసలు మల్టీ టాలెంటెడ్ ఫెలోంగ్ అన్నారు మీరు.
అవును మేడం.
సూపర్ అసలు. అంటే బాలయ్య బాబు వాయిస్ చక్కగా అలా, అంటే నేను ఎలా అంటే అసలు ఇంత టాలెంటెడా అన్నట్టున్నారు. జనరల్ గా వీళ్ళని స్క్రీన్ మీద మేము చూస్తూ ఉంటాం కదా, నాకేమనిపిస్తుంది అంటే ప్రాక్టీస్ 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 వల్ల వీళ్ళు ఇంత బాగా స్కిట్ చేస్తారేమో అనిపిస్తుంది.
అవును మేడం.
నిజానికి వీళ్ళకి ప్రాక్టీస్ కూడా పెద్దగా అక్కర్లేదు అనుకుంటా కదా.
లేదు మేడం.
<laughs>
ఈ అబ్బాయి అయితే ఇది మామూలుగా అయితే స్కూల్కి వెళ్ళడం లేదు, యాక్టింగ్ స్కూల్ అట్లాంటివి ఏం లేదు.
అదే నేను అడిగాను ఫస్ట్, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు హేమానంద్ స్క్రీన్ మీద చూసున్నాను కదా, ఏదైనా మీరు యాక్టింగ్ నేర్పించారేమో అనుకోని నేను అలా అడిగాను అనమాట.
లేదు మేడం, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
యాక్టింగ్ నేర్చుకున్నావా అని చెప్పి. నో యాక్టింగ్ అంటే నేను షాక్. కానీ ఎలా అండి అసలు, అంటే చిన్నప్పటి నుంచి మీ బాబుకి ఇంట్రెస్ట్ ఉందా?
చిన్న మెమరీ మాత్రం సూపర్ మేడం. ఏదన్నా ఒక స్కిట్ కానీ చదివాడంటే జస్ట్ ఒక 10-15 నిమిషాల్లో నేర్చేసుకుంటాడు మేడం.
అవునా?
అవును మేడం.
ఓకే. మరి స్టడీస్ విషయంలో ఎలా ఉంటుంది?
Study super madam.
అవునా? ఓకే. ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఎందుకంటే ఇటు ఆల్మోస్ట్ మీరు ఒక 10-15 డేస్ ఇక్కడ హైదరాబాద్ లో ఉంటారు.
అవును మేడం.
సో మిగతా డేస్ అక్కడ వర్కింగ్ డేస్ తో కంపేర్ చేసుకున్న మాక్సిమం స్కూల్కి ఒక 10 రోజులు మాత్రమే వెళ్ళగలగదు.
అవును.
ఎలా మేనేజ్ అవుతుంది స్టడీ మీకు?
వాళ్ళ మమ్మీ వచ్చి school teacher madam, government teacher.
Okay.
వాళ్ళ మమ్మీ మాత్రం చెప్పించుకుంటుంది.
ఓకే.
ఇంటికి వెళ్ళినాక వాళ్ళ మమ్మీ కూర్చోబెట్టి ఇన్కంప్లైంట్ అన్ని వర్క్ మొత్తం మొత్తం చేపించుకుంటుంది.
సో ముందు ముందు ఇప్పుడు బాబు ఆల్రెడీ చాలా ఫేమస్ అయ్యాడు ఈ 6 మంత్స్ లోనే.
అవును
అంటే ఈ 7th season start అయిన తర్వాత హేమానంద్ని చాలా మంది గుర్తుపడుతున్నారు బయట. సో మీరు ఒక ఫాదర్ గా, అంటే పుత్రోత్సాహం అని చెప్పేసి అంటారు కదా, సో ఒక ఫాదర్ గా మీకు ఎలా అనిపిస్తుంది బయటకు వెళ్ళినప్పుడు?
అయ్యో, అందరూ నన్ను గుర్తుపెట్టేది కష్టమే కానీ హేమానంద్ డాడీ అంటే గుర్తుపెడతారు మేడం చాలా వరకు ఇప్పుడు.
అవునా? ఓకే. సో మీకు ఎలా ఆ ఫీల్ ఎలా ఉంటుంది? అంటే అక్కడ తిరుపతి వెళ్ళినప్పుడు మీ లోకల్ ఫ్రెండ్సే ఉంటారు, ఏంటి మీ బాబు ఇలా అంట కదా అని చెప్పేసి మాట్లాడుకున్నప్పుడు మీకు ఆ ఫీల్ ఎలా ఉంటుంది?
సూపర్ మేడం. అవును, బాగుంటుంది మేడం. బాగా అందరూ అడుగుతారు.
చాలా హై రేంజ్ లో ఉంటుందేమో కదా.
అవును అడుగుతారు మేడం. అదొక గర్వంగా చెప్పుకుంటాను మేడం నేను కూడా. చెప్పుకున్న దాని ఫీల్ని బట్టి ఇప్పుడే నాకు అంత ఇదిగా ఉందంటే చాలా బాగుంటుంది మేడం.
సూపర్ సూపర్. సో ముందు ముందు బాబుని అంటే మూవీస్ కూడా అలా ఏమన్నా ఇంకా
మేడం ఛాన్స్ వస్తే మాత్రం పంపిస్తాను మేడం.
ఫర్దర్ గా?
పంపిస్తాను.
ఓకే, సూపర్ అండి. I wish you all the best. And me missus కి కూడా చెప్పండి నా Congratulations.
Thank you.
ఎందుకంటే మీ బాబు నిజంగానే సూపర్ టాలెంటెడ్. ముందు ముందు మూవీస్ అవనివ్వండి, ఇంకోటి ఇంకోటి ఒక ఇప్పటి వరకు Drama juniors లో మనం ఒక కంటెస్టెంట్ గా తిన్ని చాలా పాపులర్ అవడం చూసాము. ముందు ముందు బాబు చాలా పాపులర్ అవ్వాలి, అటు మూవీస్ వైజ్ గా కానీ ఒక మంచి ఆర్టిస్ట్ గా, ఒక మంచి యాక్టర్ గా, ముందు ముందు ఒక మంచి హీరోగా అలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
నమస్తే.
Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.